కేటీఆర్ పై కొండ సంచలన వ్యాఖ్యలు నాగచైతన్య సమంత విడిపోవడానికి కేటీఆర్ఏ కారణం చాలా మంది హీరోయిన్లు పెళ్లిళ్ళు చేసుకుని విడిపోవడానికి కూడా కేటీఆర్ఏ కారణం మంత్రి కొండ సురేఖ ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా నాగచైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆర్ఏ ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆర్ఏ ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ అది అందరికీ కూడా తెలుసు సినిమా ఫీల్డ్ లో అందరికీ తెలుసు అది ఓపెన్ రహస్యము ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా నాగచైతన్య సమంత్య విడిపోవడానికి కారణం కేటీఆర్ఏ ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్ నుంచి తప్పుకోవడానికి ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ అది అందరికీ కూడా తెలుసు సినిమా ఫీల్డ్ లో అందరికీ తెలుసు అది ఓపెన్ రహస్యము